హాయ్ ఫ్రెండ్స్, నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. Welcome back to my channel Kalyani Devunuri. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నది మొత్తం ఎర్రకోటకు సంబంధించిన వ్యూ అండి. చూడని వాళ్ళైతే స్కిప్ చేయకుండా చూడండి, బిట్ టు బిట్ చాలా
ఖచ్చితంగా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.
లోపలికి. ఆ గోడలు చూడండి ఎంత హైట్గా ఉన్నాయో, ఆ కాలంలో ఎలా కట్టారో. కానీ ఈ Delhi లో ప్రతి ఒక్క విజిటింగ్ ప్లేస్ ఖచ్చితంగా మేము విజిట్ చేసాము. అవన్నీ గమనిస్తే కూడా సేమ్ ఈ రెడ్ స్టోన్తోనే కట్టడం. సరే మరి లోపలికి వెళ్ళిపోదాం రండి. ఇక్కడ టికెట్ ఫర్ హెడ్ 40 రూపీస్ అంట. మేము ముగ్గురికి తీసుకున్నాం 3 టికెట్లు. పిల్లలకైతే టికెట్లు ఏం లేదు, వాళ్ళు ఫ్రీగా రావచ్చు. మేము ముగ్గురికి 3 టికెట్లు తీసుకొని వెళ్ళిపోయాము. ఇక్కడ కూడా సాయంత్రమే యాజ్ యూజువల్గా సాయంత్రమే వెళ్ళాము, చిన్నపిల్లలతో ఇబ్బంది కావద్దని. అండ్ ఈరోజు అయితే వెదర్ బాగానే ఉంది, కూల్గా ఉన్నప్పుడే మేము ఎక్కువ శాతం బయటికి వెళ్తాము. ఈ పక్కన వాటర్ పోనీకి కాలువ అనుకుంటాను, చాలా పెద్దగా ఉంది, గడ్డి మొలిసేసింది దాంట్లో. చూడండి ఎంత బాగుందో, ఎంత ఎత్తులో ఉందో ఈ గోడ. నేను ఇక్కడికి 4 టైమ్స్ వెళ్ళాను, మా అమ్మ వాళ్ళతో, అన్నయ్య వాళ్ళతో, అత్తయ్య వాళ్ళతో, అలా ఎవరు వచ్చినా వాళ్ళని తీసుకొని వెళ్తాము ప్లేసులు విజిట్ చేయడానికి. అండ్ ఇక్కడికి వెళ్ళాం కానీ లోపలికి అసలు ఎప్పుడు వెళ్ళలేదు, అంత టైం కూడా లేదు. పిల్లలు ఏడవడంతో అలా చికాకుగా ఉండేసరికి లోపలికి ఎప్పుడు ఇంట్రెస్ట్ అనిపించేది కాదు. ఈరోజు మాత్రం ఖచ్చితంగా వెళ్ళాలని ఫిక్స్ అయ్యి వెళ్ళాము ఇంటి దగ్గర నుండి. లోపల ఏముంటుంది, ఎలా ఉంటుంది అయితే మాకైతే తెలీదు.
లోపల షాపింగ్ మాల్స్ ఉన్నాయి, షాపింగ్ చేసుకోవచ్చు.
అండ్ అక్కడికి వెళ్ళాకైతే తెలుసని. అండ్ అక్కడికి వెళ్ళాక మాత్రం మాకు నెట్వర్క్ అస్సలు పనిచేయలేదు, అక్కడ అసలు సర్వర్లే లేదు, నెట్వర్క్ స్లోగా ఉంది. మేము డబ్బులు కూడా చాలా తక్కువగానే తీసుకెళ్ళాము, ఒక 1000 500 అలా తీసుకొని వెళ్ళాము అంతే. ఈ కాలంలో పైసలు తీసుకొని పోవడం చాలా తక్కువ కదా, అంతా ఫోన్పేలు, నెట్, గూగుల్ పేలు అయ్యేసరికి ఫోన్లలోనే చాలామందిని క్యారీ చేస్తాం కదా. ఇక్కడికి వెళ్ళే మా వాళ్ళు మాత్రం షాపింగ్ చెయ్యాలి, లోపలికి వెళ్ళాలి అనుకుంటే ఖచ్చితంగా మనీ తీసుకొని వెళ్ళండి. మా పిల్లలైతే మమ్మల్ని ఏం ఇబ్బంది పెట్టకుండా మంచిగా వాళ్ళు నడుచుకుంటూ ఆడుకుంటూ వచ్చారు, అసలు ఇబ్బందే లేదు పిల్లలతో మాకు ఇక్కడికి వెళ్ళిన రోజైతే. చూడండి ఎంత బాగా ఎగురుతుందో ఫ్లాగ్ గాలికి, అది చూసినప్పుడల్లా మనసులో ఏదో ఉత్సాహం అండి. చూడండి నా బ్యాక్ సైడ్ అయితే మొత్తం గమనించండి. ఇక్కడ విజిటర్స్, టూరిస్ట్ ప్లేస్ కదా, చాలా ఫారినర్స్ ఉన్నారండి. ఎంత ఎత్తులో ఉందో చూడండి. ఇది పైకెక్కనీకి మెట్ల దారి. పైన కూడా వ్యూ చేయొచ్చు, వెళ్ళొచ్చు, కానీ మనకు అలౌ లేదనుకుంటాను, ఎవరు లేరు, మేము వెళ్ళలేదు అసలు. ఇక్కడ నుండి స్టార్ట్ అయింది షాపింగ్ లోపలికి వెళ్ళిన తర్వాత.
నవ్వుతూ ఉంది తను. హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్ మాత్రం నాకు కోటి, చార్మినార్ గుర్తొచ్చింది. సేమ్ అలాంటి కలెక్షన్, అలాంటి డిజైన్లు ఇక్కడ చూశాను నేను. ఇక్కడ రేట్లు అయితే ఫిక్స్డ్ ప్రైస్లు ఏం లేదు, బార్గెనింగ్ ఆడుకోవచ్చు. చాలా బ్రాండెడ్ ఉన్నాయి ఇక్కడ ఐటమ్స్ మాత్రం. ఇక్కడ హిందీ వాళ్ళు వేసుకునే గాజులు ఎక్కువ దొరుకుతాయి. మన పక్కలాగా మన పక్క డిజైన్లు అయితే ఎక్కువ ఉండదు. కానీ ఇక్కడ నేను చాలా సౌత్ డిజైన్స్ చాలా గమనించాను. లోపల అన్ని రకాల మంది వస్తారు కాబట్టి అన్ని రకాల డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయి దీని లోపల. ఈ స్పెట్స్ అయితే 50 రూపాయలకు ఒక జోడంట. దీని గురించి ఈ వీడియో షార్ట్ వీడియో పెట్టాను, ఖచ్చితంగా చూడండి. ఈ తాంబేల్లో శ్రీచక్రం కూడా ఉంది, నేను ఫస్ట్ టైం గమనించాను ఇలా. ఇక్కడ ఈ శాలువాలు మాత్రము భలేగా నచ్చాయండి. కానీ కాస్టే చాలా హై కదా, ఎప్పుడు క్యారీ చేయలేము, ఎప్పుడు వేసుకోలేము, అంత రేట్ ఎందుకు పెట్టడం అని మా బావ మాత్రం నాకు ఇప్పియలేదు. నేను అడిగినా కానీ ఒక్కొక్కటి 500 ఉంది, ఎందుకులే అనిపించింది నాకు కూడా. ఇక్కడ చూడండి హ్యాండ్ బ్యాగ్స్ కుందన్ వర్క్తో, ఎంబ్రాయిడరీ వర్క్తో మనకు నచ్చిన డిజైన్, మనకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. హ్యాండ్ బ్యాగ్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది దీని లోపల. అలాగే ఈ షోకేజ్ ఐటమ్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా యూనిక్గా ఉన్నాయి. ఖచ్చితంగా నచ్చుతుంది, మీరు వెళ్ళి చూడండి. ఖచ్చితంగా తీసుకొనే వస్తారు ఇంటికి మాత్రం ఏదో ఒక వస్తువు. ఈ శివలింగాలు అయితే రాతితో ఉన్నాయి. ఇప్పుడు ట్రెండింగ్లో నడిచే దండలు అయితే నేను ఇక్కడ చూశాను. ఇక్కడ 50కి 2కి ఇచ్చారు. అవి చాలా తక్కువ రేట్ అనిపించింది. మన పక్క నేను చాలాసార్లు కొనుక్కున్నాను వాటిని. అవైతే 100, 150, 200, 300 అలా షాపుకు తగ్గట్టు రేటు తీసుకుంటారు కదా మన పక్కన. ఇక్కడైతే చాలా తక్కువ అనిపించింది. నేను 2 తీసుకున్నాను. స్ట్రాంగ్గా ఉన్నాయి, పల్స్ కూడా చాలా షైనింగ్గా ఉన్నాయి. చూడండి, వీడియోలోనే ఉంటుంది, గమనించండి. ఇక్కడ ఎలిఫెంట్లు రౌతులతో చెక్కిన ఎలిఫెంట్లు మన అరచేతి మందం ఉన్నాయి. ఎలా చెక్కారో అర్థం కావట్లేదు వాటిని. ఇప్పుడు నేను చెప్పిన దండలు ఇవే, చాలా బాగా నచ్చాయి. మన పక్క ఎంత రేటు ఉన్నాయో నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఇవైతే 50కి 2 ఇచ్చారు, 25కు ఒకటి. నేను ఒకటి blue colour, black colour beads ఉన్నది తీసుకున్నాను. ఇది చూశాను కానీ చాలా వాడాను కదా అని నేను తీసుకోలేదు దీన్ని. ఇది ఒకటి తీసుకున్నాను. ఇక్కడ మాకు తెలియని విషయం ఏంటంటే ఆ అంకుల్కి తెలుగు వచ్చంట. తెలుగు తనకి రాదేమో అనుకొని నాకు వచ్చి రాని హిందీలో నేను మాట్లాడాను. ఇంకా తను నాకు తెలుగు వచ్చని చెప్పేశాడు నా హిందీని చూసి. అంటే అలా కాదు కానీ తెలుగు వాళ్ళని ఖచ్చితంగా గుర్తుపడతారు ఇక్కడ. ఇంకా నాకు తెలుగు వచ్చు, మీరు ఇబ్బంది పడకండి అని తెలుగులో మాట్లాడాడు. చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడ. ఈ కట్టెతో చేసింది చూడండి షోకేజ్ ఎంత బాగుందో. మనకు ఎక్కువ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా నచ్చుతుంది. ఖచ్చితంగా ఈ కలెక్షన్ ఇంటికి తీసుకొచ్చుకొని తీరుతారు.
మాకైతే మేము ఎక్కువ మనీ తీసుకెళ్ళలేదు, పిల్లలతో బయటికి వెళ్ళాం కదా, బయట ఏం అవసరం వస్తుంది, తిన్నీకి కూడా ఫుడ్ కావాలని మేమైతే అసలు ఎక్కువ ఇక్కడ షాపింగ్ అయితే చేయలేదు. ఆ రెండు 50 రూపాయలు మాత్రమే తీసుకున్నాను ఆ దండలు. ఇంకా చూడండి, దీని లోపల ఒక మ్యూజియం ఉంది. ఇక్కడ శిలా పథకాలు కూడా ఉన్నాయి దీనికి సంబంధించింది. అండ్ దీని లోపలికి వెళ్ళిపోయాము. ఎంత గ్రీనరీగా ఉందో, చుట్టూ కింద గడ్డి, చెట్లు. ఇట్లాంటి ప్లేస్లలోకి ఎండాకాలం వెళ్తే మాత్రం అసలు తిరిగి ఇంటికి వెళ్ళాలనే అనిపించదు, అంత చల్లగా కూడా ఉంది ఇక్కడ. ఇది చూడండి ఎంత బాగా చెక్కారో. ఇక్కడ చెక్కే ఆ రాతిది అక్క అట్లా వ్యూ అయితే లేదు. ఈ పెయింటింగ్ అయితే చాలా ఉన్నాయి, చూసేయండి ఇంకా. అండ్ అక్కడ అయిపోయింది చూసుకొని ఇంకా అక్షర్ధామ్కి వెళ్దామని వచ్చేసాం మెట్రోకి. ఈ మెట్రో సిగ్నల్స్, ఇది మెట్రో స్టేషను. ఇక్కడ ఢిల్లీలో మెట్రో నేను చాలాసార్లు ట్రైన్ జర్నీను, మెట్రో జర్నీ చేశాను, కానీ ఇక్కడ మొత్తం అండర్ గ్రౌండే ఉంటుంది. చాలా కొన్ని కిలోమీటర్ల వరకు అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది ఈ మెట్రోది. ఇప్పుడు మేము వెళ్ళింది కూడా అదే. చూడండి, మా పిల్లల్ని అయితే జ్యూస్ వద్దంటే జ్యూస్ కావాలని అన్నారు, ఇంకా స్ట్రింగ్ వద్దంటే అది వినలేదు. ఈ పిల్లలు, మా పిల్లలు అయితే బయటికి వెళ్తే అసలు మాటే వినరు. ఇంకా చెరకుట తీసి ఇచ్చాము, ఇంకా తాగేశారు. చాలా చల్లగా ఉందండి, బయట నుండి లోపలికి వస్తే మాత్రం హాయిగా ఉంది. ఇంకా త్వర త్వరగా టికెట్ తీసుకొని అయితే వెళ్ళిపోయాము స్టేషన్లోకి. ఇంకా మేము టికెట్ తీసుకొని బయటకు వచ్చేసరికి ట్రైన్ అయితే ప్లాట్ఫామ్ మీదకి వచ్చేసింది, ఆగిపోయింది. స్పీడ్ స్పీడ్గా ఎక్కి దిగేసాము, వెళ్ళిపోయాము. మా చిన్నోడైతే కెమెరా కనిపించినప్పుడల్లా హాయ్ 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 అని చెప్పేస్తున్నాడు. వాడికి ఒక సంబురం. ఎస్కలేటర్ ఎక్కాలంటే చాలా భయపడ్డాడు, ఇంకెత్తుకొని ఎక్కాను. ఈ ఢిల్లీలో మనము ఏది క్యాప్చర్ చేయాలన్నా ఖచ్చితంగా చెట్లు అడ్డం వస్తాయి. చాలా అడవి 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 అడవిలా ఉంటుంది చూడండి, ఫారెస్ట్ లాగానే ఉంటుంది. ఇక్కడ ఇన్ని చెట్లున్నా ఇంత పొల్యూషన్కి మనం అస్సలు తట్టుకోలేము. డైలీ ఇల్లు మాఫ్ చేసుకొని కిచెన్ మాఫ్ చేసినా కానీ దుమ్ము మనం ఏలుతో ఇట్లా అంటే ఏలు మందం ఇట్లా వస్తుంది, అంత దుమ్ము ఉంటుంది, అంత పొల్యూషన్ ఉంటుంది. ఇక్కడ లైఫ్ టైం కూడా వీళ్ళకి చాలా తక్కువ అండి. 50-60 సంవత్సరాలు బతికే వాళ్ళు కూడా 40 సంవత్సరాల్లో లంగ్స్ ప్రాబ్లం కానీ ఇలా హెల్త్ ఇష్యూలు ఏదో ఒకటి ఖచ్చితంగా ఫేస్ చేస్తారంట ఇక్కడ ఉన్నోళ్ళు. అండ్ అక్షర్ధామ్కి అయితే వచ్చేసాము. అక్షర్ధామ్లోకి అయితే ఫోన్లో అస్సలు అలో ఉండవండి. ఇక్కడ మేము కూడా చాలాసార్లు వెళ్ళాం, కానీ లేజర్ లైటింగ్ షో మాత్రం ఎప్పుడు వెళ్ళలేదు. మా అన్నయ్య వాళ్ళు వచ్చినప్పుడు టికెట్లు తీసుకున్నాం, కానీ చిన్నపిల్లలతో వెళ్ళాము. అది చలికాలం వెళ్ళాము, చలికి అస్సలు ఉండలేకపోయాము. 1 అవర్ అలా చుట్టూ చూసుకొని ఇంకా టికెట్ల డబ్బులు పోయాయి, ఇంక ఇంటికి వచ్చేసాము. అంత చలికి తట్టుకోలేక వచ్చేసాము. ఇక్కడికి మాత్రం విజిటర్స్ అంటే మెయిన్ ఢిల్లీలో విజిటింగ్ ప్లేస్ నాకు తెలిసి ఇదే ఫస్ట్ అనుకుంటా అక్షర్ధామ్.
అండ్ లోపలనైతే సినిమాటిక్గానే ఉన్నాయి, ప్రతి ఒక్కటి మిస్ కాకుండా అన్నీ చూసాము. లోపలికి మాత్రం ఫోన్ అలో లేదు కాబట్టి ఆ వీడియోలు ఏవి తీయలేకపోయాను నేను. చాలా అద్భుతంగా ఉంటుందని గుడి. నేను ఎన్నో గుళ్ళు చూశాను కానీ ఇట్లాంటి గుడి మాత్రం ఫస్ట్ టైం నా లైఫ్లో అస్సలు మర్చిపోలేను ఈ గుడిని, అంత బాగుంది. ఇన్నిసార్లు ఎందుకు చెప్తున్నానంటే అది ఎలా ఉంటుందో మీరు ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, వీడియో దొరుకుతుంది. మాకైతే లోపలికి అలో లేదు. పెద్ద పెద్ద వాళ్ళు యూట్యూబర్స్ అయితే ఖచ్చితంగా వాళ్ళ దాంట్లో ఉంటుంది, సెర్చ్ చేయండి కనిపిస్తుంది చూడని వాళ్ళైతే. అండ్ ఫోన్స్ అవి ముందుగానే మనం లాకర్లో పెట్టుకోవాలి. చాలా ఒక 1-2 అవర్స్ అయితే ఆ లైన్లోనే నిలబడ్డాడు మా బావ. ఇంకా అవి తీసుకొని వెళ్ళి వచ్చేసరికి బయటే ఉన్నాము. ఇంకా మా పిల్లలు అల్లరైతే నేను తట్టుకోలేకపోయాను. తినేవి కూడా ఇక్కడ బయట ఏం దొరకవు, అన్నీ లోపలనే దొరుకుతాయి. చాలా ఎక్స్పెన్సివ్ అండి లోపల కూడా. ఇంకా తప్పదు కదా పిల్లలతో వెళ్ళినప్పుడు. ఇంకా అన్నీ చూసుకొని బయటకు వచ్చేసరికి మాకైతే 11 అయింది. ఇంకా చాలా ఆకలితో ఉన్నాము. ఆ టైంకి ఇక్కడ మనకు బయట తినే అంత ఫుడ్ కూడా ఏమీ సరిగ్గా ఉండదు, అది తినలేము కూడా మనము. ఇంకా క్యాబ్ బుక్ చేసుకొని ఇంటికి వచ్చేసాం.